రాజకీయాల్లో ఎప్పుడూ ఒకే పరిస్థితి ఉండదు. ఈరోజు కలిసి ఉన్న వాళ్ళు రేపొద్దున ఏదో ఒక దగ్గర విడిపోయే పరిస్థితి వస్తుంది. విడిపోయి దూరంగా ఉన్న వాళ్ళు ఎక్కడో చోట కలిసేందుకు ఒక్క అవకాశం ఉపయోగపడుతుంది. రాజకీయాల్లో కనీవిని ఎరగని స్థాయిలో రాజకీయాలు నడుస్తున్నాయి. నేడు 2024 తర్వాత ఎప్పుడు ఎప్పుడు కూడా ఊహించని స్థాయిలోనే అన్నీ జరుగుతున్నాయి. తాజాగా ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలో ఉన్న సంగతి తెలిసిందే. ఎన్డీఏ సహకారంతో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు రాబోయే రోజుల్లో ఆయనకు పెద్ద మలుపు రాబోతుందా? ఖచ్చితంగా అవును అనే సమాధానం వినబడుతుంది. కేంద్రం మాజీ ముఖ్యమంత్రి jagan కాంబో గేమ్ మొదలవుతుందా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం ఇక్కడి నుంచే మొదలవుతుంది. తాజాగా ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభకు నోటిఫికేషన్ రావడంతో చంద్రబాబు నాయుడు గారిపై బీజేపీ కేంద్ర పెద్దల ఒత్తిడి భారీగా పెరిగినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. విజయసాయిరెడ్డి రాజీనామాతో ఖాళీ అయిన ఆ స్థానాన్ని భర్తీ చేసేందుకు నోటిఫికేషన్తో పాటు షెడ్యూల్ వెలువడించింది ఎన్నికల కమిషన్. కూటమికి స్పష్టమైన బలం ఉండడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేసే పరిస్థితి లేదు. అందుకే ఈ సీటు కూటమికి ఏకగ్రీవం కానుంది. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ ప్రయోజనాలను మిగతా రెండు పార్టీలకు విడిచిపెట్టింది బీజేపీ. కానీ పార్లమెంటుకు సంబంధించిన తమ ముద్ర మాత్రం ఖచ్చితంగా మాదే అంటున్నారు గట్టిగా. ఎక్కడ కూడా బాధ్యత తీసుకోము కానీ బరువు మాత్రం మాదే ఉండాలి అనేటట్టుగా ఇప్పుడు కేంద్ర పెద్దలు డీల్ చేస్తున్నారు. రాజ్యసభ విషయంలో తమ పార్టీకి సింహ ప్రయోజనాలు ఉండాలని చూస్తున్నారట. విజయసాయిరెడ్డి రాజీనామాతో ఖాళీ అయిన పదవికి తమకే దక్కాలని చంద్రబాబుతో పాటు pawankalyanకు బీజేపీ అగ్రనేతలు ఇదే విషయం కుండబద్దలు కొట్టేలా చెప్పారట. అయితే బీజేపీ నేతృత్వంలోని కేంద్ర సహకారం ఇప్పుడు రాష్ట్రానికి ఖచ్చితమైన అవసరం. వాళ్ళని కాదు అని ఏ పరిస్థితుల్లో ముందుకు అడుగులు వేసే పరిస్థితి ఇటు చంద్రబాబుకు కానీ పవన్కి కానీ లేదు. రాజ్యసభ పదవి బీజేపీకి కేటాయించేందుకు సూత్రప్రాయంగా అంగీకారం తెలిపారట. కానీ లోలోపన మాత్రం రగిలిపోతున్నారు. అదే జరిగితే ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభకు ఇది రెండో పదవి అవుతుంది. సామాజికంగా చూస్తే సామాజిక వర్గానికి చెందిన వారు విజయసాయిరెడ్డి గారు. ఆయన రెడ్డి కమ్యూనిటీకి చెందిన వ్యక్తి. ఆయన రాజీనామా చేసిన సీటును అదే సామాజిక వర్గంకు ఇవ్వాలని బీజేపీ భావిస్తుంది. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పారు ముగ్గురు రాజ్యసభ సభ్యులు. ఆ ముగ్గురు బీసీ నియోజకవర్గానికి చెందిన వాళ్లే. అయితే వారి స్థానంలో కూటమి తరపున ఇద్దరు బీసీ నేతలు రాజ్యసభకు ఎన్నికయ్యారు. అందుకే ఈసారి రెడ్డి సామాజిక వర్గానికి పదవి కేటాయించాలని కేంద్రంలో ఉన్న ఎన్డీఏ బీజేపీ సర్కార్ చూస్తుందట. తద్వారా ఆంధ్రప్రదేశ్లో ఆ సామాజిక వర్గానికి మచ్చిక చేసుకోవాలనే వ్యూహం. కానీ ఇక్కడ రాయలసీమపై కూడా ప్రత్యేకంగా ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి ఒక లైన్లో ముందుకు అడుగులు వేస్తున్నారు. సూపర్ 6 హామీలు ఇచ్చే పరిస్థితి లేదు. చెప్పింది చేసే పరిస్థితి లేనప్పుడు ఏదైతే ఊహించమో ఆ పనులు చేయాలి. అందుకే ఆయన ఇంటింటికి తిరుగుతున్నాడు. ఎవరికి ఎక్కడ చిన్న చిన్న ఉపయోగాలు ఉంటాయో వాటిని హైలైట్ చేస్తూ వీడియోలు చిత్రీకరిస్తూ వాటిని చేసే పని పట్టుకున్నారు. ఇక్కడ jagan, కేంద్రంలో ఉన్న మోదీ సర్కార్ ఇద్దరి కాంబో అద్దిరిపోయేలా కనబడుతుంది. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి బలం పెరుగుతున్న తరుణంలో కేంద్రం చూపు jagan వైపు పడుతోంది.
కేంద్రం ఎప్పుడు కూడా తమ ఆశలు, తమ రాజకీయం ఎటువైపు ఉంటే అటువైపు తాము అడుగులు వేస్తుంటారు. ఇప్పటికే కేంద్రంలో అనేక మందితో డీల్ దగ్గరగా వచ్చిన వైఎస్ఆర్సీపీ పార్టీకి చేరువలను ఉన్నాయట. జగన్మోహన్ రెడ్డి గారు ఓకే అంటే చాలు, కేంద్రం బీజేపీతో సహా తెర వెనుక jagan ఉంటారు, ఇద్దరితో కాంబో నడుస్తుంది రాబోయే కాలంలో. గేమ్ మొత్తం ఆల్రెడీ మొదలుపెట్టారు సార్, ఇంకా అసలు కథనే ముందుందంటున్నారు చాలామంది. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఎక్కడ కూడా వ్యతిరేకించిన దాఖలాలు లేదు ఎన్డీఏ సర్కార్పై. వాళ్ళ నిర్ణయాలకు అన్నిటికీ మద్దతుగానే నిలిచాడు. కానీ ఎక్కడ ఎప్పుడు ఎలా ఉండాలో అనే దాని తట్టు అలాగే ఉన్నారు. దేశ ప్రధాని స్వయంగా నరేంద్ర మోదీ లాంటి వ్యక్తి విశాఖపట్నం వేదిక తీసుకొచ్చి jagan ఆంధ్ర గడ్డలో మోదీ ముందే స్వయంగా చెప్పారు, మీతో మాకున్న సంబంధం రాజకీయాలకు అతీతం సార్, మీరు మేము వ్యక్తిగతంగా ఎప్పుడు ఏమి అనుకోవాల్సిన అవసరం లేదు సార్, రాజకీయంగా మాత్రం మా ప్రజలకు మంచి చేస్తే చాలు, మా ప్రజలకు కేంద్రం ఏ కేంద్రం ఎవరున్నా సార్, అది కేంద్రంలో కాంగ్రెస్ ఉన్నా బీజేపీ ఉన్నా ఇంకే ఇతర పార్టీ ఉన్నా మా సహకారం కేంద్రంకు ఎప్పుడు ఇలాగే ఉంటుంది సార్, మీరు కూడా చల్లని చూపు చూడాలి సార్, రావాల్సినవి చేయాలి సార్, ప్రత్యేక హోదా లాంటి అంశాలు తేల్చాలి సార్ అంటూ ఇలా పలు రకాలుగా వదిలిన బాణాలు ఆనాడు ఎంతగానో హిట్ అయ్యాయి. అదే కాంబో చంద్రబాబు ట్రై చేసినా అట్రఫ్లాప్ అవుతుంది. ఇప్పుడు కేంద్రం jagan ఇద్దరి కాంబో రాబోతున్నట్టుగా తెలుస్తుంది. అది ఎలా, ఎప్పుడు, ఏ రూపంలో అన్నది చూడాలి. కానీ ప్రస్తుతం వక్ఫ్ చట్టం రద్దుపై కేంద్రంకు విరుద్ధంగా jagan సుప్రీంకోర్టుకు పోయారు కదా, ఖచ్చితంగా వెళ్తారు. నిర్ణయంలో ఎక్కడ వెనకడుగు వేయరు. అది ప్రజలకు, ముస్లిం సోదరులకు వాళ్లకు విఘాతం కలిగించేలా పరిస్థితులు ఉన్నప్పుడు jagan అడుగులు అలాగే ఉంటాయి. అందుకే కదా కేంద్రం కూడా jagan వైపు వస్తుంది. తాను మాట మీద నిలబడే వ్యక్తి, రాబోయే కాలంలో ప్రజల మనసును దోచుకునే వ్యక్తి, రాబోయే రోజుల్లో ప్రజలు ఎటువైపు ఉంటారన్నది కేంద్రంకు తెలియంది కాదు. కేంద్రంకి ఇప్పుడు రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలుసు, చంద్రబాబు పరిపాలన ఎంత స్టూప్ లెవెల్లో అటర్ఫ్లాప్ అయిందో తెలుసు. అన్నీ గమనిస్తున్న కేంద్రం ఈ డిసిషన్ తీసుకున్నట్టు తెలుస్తుంది. ఏదైనా అతి తొందరలో చంద్రబాబు, టీడీపీ, జనసేనకు పెద్ద మలుపు రాబోతుంది. ఆ మలుపుతో రాజకీయ ముఖ చిత్రమే మారబోతున్నట్టుగా తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి తప్పక షేర్ చేయండి.